Hi friends, welcome to NAATU VYDHYAM. ఈరోజు మనం సొరియాసిస్ అనే చర్మ వ్యాధి గురించి మనం తెలుసుకుందాము. సొరియాసిస్ అనే చర్మ వ్యాధి చాలా మందికి కూడా ఇబ్బంది పెడుతుంది. ఇది ఒక ప్రాంతంలో స్టార్ట్ అయ్యి అది క్రమేపీ క్రమేపీ వ్యాపిస్తూ శరీరం అంతా కూడా వ్యాపిస్తుంది. ఇది రక్తంలో ఉన్నటువంటి చెడు మలినాల వల్ల ఈ స్కిన్ డిసీజెస్ అనేవి రావడం అనేది జరుగుతుంటుంది. అయితే మరి ఈ సొరియాసిస్ తగ్గించుకోవాలంటే ఏం చేయాలి అంటే అది వాటి యొక్క తీవ్రతను బట్టి, ఒకవేళ స్టార్టింగ్ లోనే ఉంటే కనుక ఇప్పుడు నేను చెప్పిన ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. దీనికి కావాల్సిందల్లా నేల ఉసిరి చూర్ణం, గుర్తుపెట్టుకోండి, నేల ఉసిరి చూర్ణం. ఈ నేల ఉసిరి చూర్ణాన్ని తీసుకొని ఒక చిన్న బౌల్లో తీసుకొని దానిలో కొద్దిగా గోరువెచ్చని నీళ్లు పోసి ఉదయం రాత్రి పరిగడుపున, ఉదయం పరిగడుపున, రాత్రి తిన్న తర్వాత ప్రతిరోజు తీసుకుంటూ ఉండాలి. దాంతో పాటుగా నేలవేము చూర్ణాన్ని కూడా కలుపుకోండి. నేలవేము రక్తాన్ని శుద్ధి చేస్తుంది. సో ఈ నేలవేము చూర్ణాన్ని అదేవిధంగా నేల ఉసిరి చూర్ణాన్ని రెండింటిని కలుపుకొని ఆ పేస్ట్ లాగా తయారు చేసుకొని దాన్ని ఈ సొరియాసిస్ ఉన్న ప్రాంతాల్లో కొబ్బరి నూనెతో కలుపుకొని కనుక వాడుకుంటూ ఉన్నట్లయితే ఈ సొరియాసిస్ అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం గుర్తించవచ్చు. అంటే రెండు చేయాలి, ఈ నేలవేము నేల ఉసిరి రెండు చూర్ణాలను కలుపుకొని ఉదయం రాత్రి గ్లాసు గోరువెచ్చని నీళ్ళలో తీసుకుంటూ ఉండాలి. దీన్ని కొబ్బరి నూనెలో కలుపుకొని ఈ సొరియాసిస్ ఉన్న ప్రాంతంలో కనుక మసాజ్ చేస్తుంటే కొంచెం పెన్సిల్ పెన్సిల్గా లేచిపోవడం, మళ్ళీ తర్వాత మంచి స్కిన్ రావడం అనేది జరుగుతుంటుంది. ఈ సొరియాసిస్ కి ఇంకొక అద్భుతమైన చిట్కా కూడా ఉంది. దీనికి నల్ల జీలకర్ర చాలా అద్భుతంగా పనిచేస్తుంది రక్తశుద్ధికి, లోపల ఉన్న వైరల్ ఇన్ఫెక్షన్స్ అన్నిటికీ చక్కగా పనిచేస్తుంది. ఈ నల్ల జీలకర్ర కానీ కరక్కాయను కానీ కొద్దిగా నీటిలో వేసి దంచి మెత్తగా చేసి ఈ సొరియాసిస్ ఉన్న ప్రాంతాల్లో కూడా రాసినట్లయితే క్రమక్రమంగా తగ్గిపోవడం, ఫస్ట్ కొంచెం పొలుసులు పొలుసులు లేస్తూ ఉంటుంది, భయపడవద్దు, తర్వాత క్రమంగా క్రమంగా అదే తగ్గిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఇంకా పోతే ఈ సొరియాసిస్ ఉన్న వాళ్ళు ముఖ్యంగా పులుపు పదార్థాలు కానివ్వండి, చింతపండు కానివ్వండి, నాన్ వెజ్ కానివ్వండి, డ్రింకింగ్ కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. ఖచ్చితంగా దీనికి మంచి డైట్ అనేది మెయింటైన్ చేయాల్సి ఉంటుంది. సమస్య తీవ్రంగా ఉంటే మాత్రం ఖచ్చితంగా ట్రీట్మెంట్ తీసుకోవాలి. అది మీరు మమ్మల్ని కలిసి మీ సమస్య గురించి తెలియజేసి దానికి సంబంధించినటువంటి సలహాలని సూచనలు మీకు తప్పకుండా అందిస్తాము. సమస్యలు స్టార్టింగ్ లోనే కనుక మీరు గుర్తించినట్లయితే ఈ చిట్కా అనేది చాలా అద్భుతమైన ఫలితాలను అందించడం జరుగుతుంది. ఓకే, సో ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని అద్భుతమైనటువంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.